హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి కారం పూస చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా నేను చూపించే విధంగా చేస్తే ఈజీగా ప్రిపేర్ చేస్తారు. సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి పిండి వంటల్లో ఇదొక రెసిపీ అండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. వన్ స్పూన్ వామపొడి వేసుకొని ఇవి రెండు ఈ విధంగా జల్లెడ పట్టేసుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని చిటికెడంతా వంట సోడా వేసుకొని ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత టూ స్పూన్ వేడి చేసిన ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కానీ బటర్ కానీ యూజ్ చేయొచ్చు. ఇక్కడ నేను ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా నానుకోవాలండి. ఒకేసారి వాటర్ పోయొద్దు, ఎందుకంటే శనగపిండిలో తక్కువగానే వాటర్ పడుతుంది. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ విధంగా సాఫ్ట్గా ముద్దలాగా చేసుకున్న తర్వాత మురుకుల గొట్టం తీసుకొని ఇలా సన్నగా హోల్స్ ఉన్న బిళ్ళ తీసుకోవాలండి. ఈ పిండి అంతా ఇందులో పెట్టేసుకోవాలి. మురుకుల గొట్టానికి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత పిండి మొత్తం ఇందులో పెట్టేసుకోవాలి. ఈ కారం పూస వచ్చేసి సూపర్గా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా కారం పూస వేసుకోవాలి. ఈ విధంగా చుట్టూరా తిప్పుకుంటూ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కారం పూస వేయించుకోవాలండి. తొందరగా వేగిపోతుంది. శనగపిండితోటి చేస్తున్నాం కదా, తొందరగానే వేగిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఉల్టా తిప్పుకొని ఇంకొక నిమిషం వేగిన తర్వాత ఇది ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకుంటే అంతే. ఇదే విధంగా మిగతా కారం పూసలు కూడా చేసేసుకోండి. ఇదే విధంగా ఇంకొకసారి చూపిస్తాను చూడండి. ఈ కారం పూస వచ్చేసి ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా నేను చూపించే విధంగా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా నిత్య నేచర్లో ఇక ముందు సంక్రాంతి పిండి వంటలు రాబోతున్నాయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కారం పూస మొత్తం రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చాయి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you for watching.